నమస్తే, welcome to dot news. YCP హయాంలో జరిగిన అనేక నిర్ణయాలు, అనేక పాలసీల విషయంలో మార్పులు చేర్పుల దిశగా chandrababu ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ఈ క్రమంలోనే పలు పథకాలకు పేర్లు మార్చారు. కొన్నింటిని కొత్తగా ప్రవేశపెట్టాలని కూడా భావిస్తున్నారు. అయితే ప్రధానంగా ఎన్ని మార్పులు చేయాలనుకున్నా కొన్ని కొన్ని విషయాల్లో జగన్ తీసుకున్న నిర్ణయాలు, కేంద్ర ప్రభుత్వం వద్ద చేసుకున్న ఒప్పందాలు, చేసిన సంతకాలు వంటి వాటిని మార్చడం chandrababu ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారింది. వ్యక్తిగతంగా చూస్తే chandrababuకు ఆయా ఒప్పందాలను రద్దు చేసుకోవాలని ఉంది. కానీ కేంద్రంలో ఉన్న బీజేపీతో పొత్తు పెట్టుకోవడం, బీజేపీతో స్నేహంగా కొనసాగుతూ ప్రభుత్వాన్ని ముందుకు నడిపిస్తున్న క్రమంలో వాటిని కాదంటే బీజేపీ ఏమంటుందో అనే ఒక సమస్య ఇప్పుడు chandrababuకు ఏర్పడింది. ప్రధానంగా రెండు కీలక అంశాలు ఇప్పుడు chandrababuకు సంకటంగా మారాయి. ఒకటి చెత్తపై పన్ను. ఇది కేంద్ర ప్రభుత్వ నిర్ణయం. దీంతో కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు జగన్ రాష్ట్రంలో అమలు చేయడం ప్రారంభించారు. వాస్తవానికి చెత్త మీద పన్నులు తీసేస్తామని ఎన్నికలకు ముందు chandrababu చెప్పినా దీన్ని చేయలేకపోయారు. దీన్ని కాదంటే వచ్చే అప్పులు ఆగిపోతాయి. అలాగని కొనసాగిస్తే ఇటు ప్రజల్లో వ్యతిరేకత కొనసాగుతుంది. దీంతో chandrababu సంకట పరిస్థితిని ఎదుర్కొంటున్నారని చెప్పాలి. ఇక రెండో అంశం స్మార్ట్ మీటర్లు. రాష్ట్రంలో రైతులు వినియోగిస్తున్న విద్యుత్కు మీటర్లు పెట్టాలని, ఎంత విద్యుత్ వాడుతున్నారనేది తెలుసుకోవాలని కేంద్రం చెబుతోంది. 2019 నుంచి దీన్ని ఖచ్చితంగా అమలు చేయాలని ఆదేశించింది. ఎన్నికలకు ముందు దీన్ని తీవ్రంగా వ్యతిరేకించిన chandrababuకు ఇప్పుడు వీటిని తీసేయడం సమస్యగా మారింది. సో జగన్ చేసిన సంతకాలు, చేసుకున్న ఒప్పందాల విషయంలో chandrababu ప్రభుత్వానికి కాదనలేని వద్దనలేని పరిస్థితి ఏర్పడడం మాత్రం గమనార్హం.